మనకు తెలిసిన చరిత్రలో నిజానికి మనకు తెలియని విషయాలే ఎక్కువ. కొన్ని మిస్టరీస్ అయితే ఎంతలా అంటే ఇప్పటి మన మోడర్న్ సైన్స్ కూడా వాటిని ఛేదించలేకపోతోంది. మరి ఈరోజు అలాంటి కొన్ని పురాతన చిక్కుముడుల వెనక ఉన్న కథ ఏంటో చూద్దాం. మనల్ని ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తున్న ఆ మిస్టరీస్ ఏంటో తెలుసుకుందాం.
అసలు చరిత్ర కొన్నిసార్లు సైలెంట్ అయిపోతే ఏమవుతుంది? మనకేం మిగులుతుంది? కేవలం ప్రశ్నలు, వాటి సమాధానాల కోసం అంతులేని అన్వేషణ. సరే, ఇక ఆలస్యం చేయకుండా చరిత్రలోనే మూడు అతిపెద్ద కోల్డ్ కేసెస్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
మన మొదటి మిస్టరీ ఈజిప్ట్ ఎడారిలో మొదలవుతుంది. ఇది ఒక సైన్యం కథ. ఏదో చిన్న సైన్యం కాదు, ఒక భారీ పర్షియన్ ఆర్మీ. వాళ్ళు ఎడారిలో అడుగుపెట్టారు. కానీ ఆ తర్వాత ఏమయ్యారో ఎవ్వరికీ తెలీదు. అక్షరాల గాలిలో కలిసిపోయారు.
ఆ సైన్యంలో ఎంతమందినున్నారో తెలుసా? ఏకంగా 50,000 మంది. అవును, మీరు విన్నది కరెక్టే, 50,000 సోల్జర్స్. క్రీస్తుపూర్వం 525లో పర్షియన్ కింగ్ Cambyses II పంపిన సైన్యమన్నమాట. ఒక్కసారి ఆలోచించండి, ఒకేసారి అంతమంది సైనికులు మాయమైపోవడమంటే అది ఎంత పెద్ద మిస్టరీ. మరి దీని గురించి మనకు తెలిసిన మొట్టమొదటి కథనం ఎక్కడ నుంచి వచ్చిందంటే ఫాదర్ ఆఫ్ హిస్టరీ హెరోడోటస్ నుంచి. ఆయన ఏం చెప్పారంటే, ఒక భయంకరమైన ఇసుక తుఫాను వచ్చిందట, అంతే, ఆ ఆర్మీ మొత్తాన్ని అది పూర్తిగా కప్పేసిందట. చూశారా, ఈ ఒక్క వాక్యమే వందల ఏళ్లుగా ఈ మిస్టరీకి ఫౌండేషన్ అయిపోయింది. కాని అసలు చిక్కంతా ఇక్కడే మొదలవుతుంది. కథ బానే ఉంది, కాని దానికి ప్రూఫేది? ఆధారమెక్కడా? ఇప్పటి మోడర్న్ టెక్నాలజీ అంటే శాటిలైట్లు, రాడార్లు ఉపయోగించి ఎంత వెతికినా ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఒక్క కత్తిలేదు, ఒక్క ఢాలు లేదు, కనీసం ఒక ఎముక కూడా దొరకలేదు. అసలు 50,000 మంది ఉన్న ఆర్మీ ఎలాంటి ఆనవాళ్లు వదలకుండా ఎలా మాయమైపోతోంది? అది సాధ్యమేనా? సరే, హెరోడోటస్ చెప్పిన ఇసుక తుఫాను కథని ఒక్క క్షణం పక్కన పెడదాం. ఎందుకంటే ఇంకా చాలా థియరీలున్నాయి. ఉదాహరణకి, బహుశా వాళ్లకు దారి చూపిన ఈజిప్షియన్ గైడ్స్ ద్రోహం చేసి వాళ్లనేదైనా ఉచ్చులోకి తీసుకెళ్లారా? లేదంటే అక్కడి ఎడారి తెగలు వాళ్లమీద సడన్ అటాక్ చేసి తర్వాత ఎలాంటి ఆధారాలు మిగలకుండా తుడిచేశారా? లేదా సింపుల్గా అంత పెద్ద అనుభవజ్ఞులైన సైన్యం కూడా దారి తప్పిపోయి ఎడారిలో చనిపోయిందా? చూడ్టానికన్నీ సాధ్యమే అనిపిస్తాయి. కాని ఏ ఒక్క థియరీకి కూడా గట్టి ఆధారం లేదు. అదృశ్యమైన సైన్యం అదృశ్యంగానే ఉండిపోయింది.
సరే, వేడి ఇసుక ఎడారుల నుండి ఇప్పుడు మనం గడ్డకట్టే మంచుకొండలకు వెళ్దాం, హిమాలయాలకు. ఇక్కడ రూపకుండ్ అనే ఒక సరస్సుంది. దీనికి మరో పేరు కూడా ఉంది, అస్థిపంజరాల సరస్సు.
ఎందుకంటారా? ఎందుకంటే ఆ సరస్సు చుట్టూ నీళ్లలో ఎక్కడ చూసినా వందలాది మానవ అస్థిపంజరాలు కనిపిస్తాయి. చాలా షాకింగ్ కదా!
చాలా దశాబ్దాల పాటు అందరూ ఏమనుకున్నారంటే, ఈ అస్థిపంజరాలన్నీ ఒకే యాత్రా బృందానివి అని. వాళ్ళందరూ కలిసి తీర్థయాత్రకు వచ్చి ఏదో ప్రకృతి వైపరీత్యంలో చిక్కుకొని ఒకేసారి చనిపోయి ఉంటారని నమ్మారు. కథ సింపుల్గానే ఉంది కదా? కాని అసలు నిజం తెలిసాక ఈ సింపుల్ కథే ఒక పెద్ద మిస్టరీగా మారింది.
ఎందుకంటే 2019లో చేసిన ఒక DNA study మొత్తం కథనే తలక్రిందులు చేసేసింది. ఆ స్టడీలో ఏం తేలిందంటే, ఆ అస్థిపంజరాలు ఒకే సంఘటనలో చనిపోయిన వాళ్లవి కాదు. వాళ్లు మూడు వేర్వేరు గ్రూపులు. 1000 సంవత్సరాల గ్యాప్లో వేర్వేరు టైమ్స్లో చనిపోయారు. ఇంకా షాకింగ్ విషయమేంటంటే, అందులో మొదటి రెండు గ్రూపుల వాళ్లు మన సౌతేషియా వాళ్లే. కాని మూడో గ్రూప్ మాత్రం ఏకంగా గ్రీస్ లాంటి మెడిటరేనియన్ ప్రాంతం నుంచొచ్చిన వాళ్లు, 1000 సంవత్సరాల తర్వాత.
ఇప్పుడు చూడండి, అస్సలైన ప్రశ్న ఏంటో. అసలు ఏ సంబంధం లేని ఈ గ్రూప్స్ వందల సంవత్సరాల తేడాతో వేల మైళ్ల దూరం నుంచి ఒకే ఒక్క మారుమూల సరస్సు దగ్గరికి ఎందుకొచ్చారు? అంతకన్నా ముఖ్యంగా అక్కడే ఎందుకు చనిపోయారు? దీనికి ఇప్పటి సైన్స్ దగ్గర కూడా సమాధానం లేదు.
ఓకే, మన మూడో చివరి మిస్టరీ కోసం ఇప్పుడు పెరూలోని నాజ్కా ఎడారికి వెళ్దాం. ఇక్కడ నేల అనేది ఒక పెద్ద క్యాన్వాస్ లాంటిది. దానిమీద వందలాది భారీ చిత్రాలు గీసున్నాయి. జంతువులు, మొక్కలు, జామెట్రిక్ షేప్స్. వీటినే మనం నాజ్కా లైన్స్ అంటాం. అయితే ఇక్కడ మిస్టరీ ఏంటంటే, వాటిని ఎలా గీశారనేది కాదు, అసలు ఎందుకు గీశారనేదే ఎవరికీ అంతుపట్టట్లేదు.
నిజానికి ఆ నాజ్కా లైన్స్ గీయడం పెద్ద కష్టమేం కాదు. ఆశ్చర్యంగా చాలా సింపుల్. అక్కడ ఎడారి నేలమీద ముదురు రంగు రాళ్ల పొర ఉంటుంది కదా, ఆ రాళ్లను జాగ్రత్తగా పక్కకి జరిపితే చాలు, కింద ఉన్న లేతరంగు మట్టి బయటపడి ఒక కాంట్రాస్ట్ ఏర్పడుతుంది. ఆ గీతలు చాలా కాలం పాటు అలాగే ఉండిపోతాయి. సో ఎలా గీశారన్న ప్రశ్నకు జవాబు దొరికేసింది. కాని ఇది ఎందుకు గీశారన్న ప్రశ్నను మరింత పెద్దదిగా మార్చింది.
ఈ ఎందుకు అనే ప్రశ్నకు సంబంధించి రెండు ప్రధానమైన థీరీలున్నాయి. రీసెర్చర్ మరియా రీచ్ ఏమంటారంటే, ఇవన్నీ ఒక పెద్ద ఆస్ట్రోనామికల్ క్యాలెండర్ అని. అంటే సూర్యుడు, నక్షత్రాల కదలికలను ట్రాక్ చేసి వ్యవసాయం, పండగల కోసం వాడుకునేవారని ఆమె థియరీ. మరోవైపు జొహాన్ రీన్హెడ్ ఏమంటారంటే, కాదు, ఇవి నీటి కోసం దేవతలను ప్రార్థించే పవిత్రమైన దారులని. ఎడారి కదా, నీళ్లు చాలా ముఖ్యం. సో ఆ నీటి కోసం చేసే ఆచారాల్లో ఇవి భాగమని ఆయన వాదన. మరి ఈ రెండింట్లో ఏది కరెక్ట్? ఇప్పటికీ ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు.
మీరు ఈ మిస్టరీ అయిపోయిందనుకుంటున్నారేమో, అస్సలు కాదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ కొత్తవి బయటపడుతూనే ఉన్నాయి. రీసెంట్గా జపాన్కి చెందిన రీసెర్చర్స్ డ్రోన్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఏకంగా 143 కొత్త బొమ్మల్ని కనుక్కున్నారు. అంటే ఈ మిస్టరీ పాతబడటం లేదు, రోజురోజుకి ఇంకా పెద్దదవుతోందన్నమాట.
ఇసుకలో కలిసిపోయిన సైన్యం, ఒకే చోట చనిపోయిన అపరిచితులు, ఆకాశం కోసం గీసిన చిత్రాలు. ఈ మూడు కథలు చూశాక మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటంటే, మనం చరిత్ర పుస్తకాల్లో చదివేది కేవలం ఒక చిన్న భాగం మాత్రమే. ఇంకా రాయబడని, మనకు తెలియని చాప్టర్స్ ఎన్నో ఉన్నాయి.
ఒకసారి మళ్లీ చూస్తే, 50,000 మంది ఉన్న ఒక ఆర్మీ ఎలా ఒక్క జాడ కూడా లేకుండా మాయమైపోతుంది? అసలు ఏ సంబంధం లేని వాళ్ళు వేర్వేరు ఖండాల నుంచి వచ్చి 1000 సంవత్సరాల పాటు ఒకే సరస్సు దగ్గర ఎందుకు చనిపోయారు? కేవలం ఆకాశం నుంచి మాత్రమే కనిపించే అంత పెద్ద కళాఖండాలను ఎందుకు అంత కష్టపడి సృష్టించారు? ఈ ప్రశ్నలకు మన దగ్గర ఇప్పటికీ స్పష్టమైన సమాధానాలు లేవు. ఇదంతా మనల్ని ఒక పెద్ద ఆలోచనలో పడేస్తుంది కదా. మనకు తెలిసిందనుకుంటున్న ఈ చరిత్ర బహుశా ఓ పెద్ద మంచుకొండ కొనలాంటిదేమో. అసలైన నిజాలు, అంతుచిక్కని రహస్యాలు, మనం ఊహించని కథలు ఇంకా ఎన్నో భూమి పొరల్లో దాగి ఉండి ఉండొచ్చు. మరి వాటిని కనుక్కున్న రోజున గతం గురించి మనకున్న అవగాహన మొత్తం తిరగరాయాల్సొస్తుందేమో.